హాయ్ అండి, welcome back to our YouTube channel Lakshmi Chaitra vlogs. ఈరోజు మన కిచెన్లో ఎగ్ రైస్ అయితే చేస్తున్నాను. సింపుల్ అండ్ ఈజీగా ఎలా చేయాలనేది వీడియోలో చూపిస్తాను. మీరు ఎప్పుడైనా ఎగ్ రైస్ చేయాలనుకుంటే ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి చేసి పెట్టండి. ఇలా ఇచ్చారంటే ప్లేట్ మొత్తం ఖాళీ చేసేస్తారు, అంత బాగుంటుంది టేస్ట్ అయితే. ఈ ఎగ్ రైస్ అనేది ఈజీగా అయిపోతుంది, సింపుల్గా పది పదిహేను నిమిషాల్లో చేసుకోవచ్చు. ఇంకెందుకు లేటు, మనం ఎగ్ రైస్ ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి అయితే పెట్టుకోవాలి. ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ అనేది కొంచెం వేడైనాక సన్నగా తరిగిన ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ, నాలుగైదు పచ్చిమిర్చి ముక్కలు ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయలు అనేవి కొంచెం కలర్ అనేది మారేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. కొంచెం బ్రౌన్గా వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే మనం చేసే ఎగ్ రైస్ అనేది టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు కొంచెం ఫ్రై అవుతున్నాయి కదా, ఇందులోకి ఒక రెండు రెమ్మలు కరివేపాకును కూడా వేసుకొని మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి పావు tea spoon salt, one table spoon కారం, పావు టీ స్పూన్ గరం మసాలా పొడి వేసుకొని మొత్తం బాగా కలిసేంత వరకు ఒక రెండు నిమిషాల పాటు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయినాక మనం గుడ్లను డైరెక్ట్గా పగలగొట్టి వేసుకున్నామంటే ఎగ్ అనేది అంత ప్లఫీగా అది రాదండి. సో ఒక గిన్నెలోకి గుడ్లను అనేటి పగలగొట్టుకుని స్పూన్తో బాగా కలపాలండి. అలా కలపడం వల్ల ఎగ్ అనేది చాలా బాగుంటుంది అండ్ ప్లఫీగా తినేటప్పుడు ఎగ్ రైస్ కూడా చాలా బాగుంటుంది. డెఫినెట్లీ ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మంటని చిన్న మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకోవాలండి. ఎగ్ వేసిన తర్వాత అడుగు అనేది అంటుతుంది. సో ఒకసారి బాగా కలుపుకుంటూ ఉండాలి. మరీ ఎక్కువగా గంటితో ఎక్కువగా కలపకూడదండి. అలా కలిపామంటే గుడ్డు అనేది చిన్న చిన్న ముక్కలుగా అయిపోతుంది. ఎగ్ రైస్లో మనం తినేటప్పుడు అంతగా బాగుండదు. ఎగ్ పీసెస్ అనేవి కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా ఉంటేనే బాగుంటుంది. ఇక్కడ నేనైతే ఎగ్ రైస్ కోసం ముందుగా అన్నం అయితే ప్లేట్లో తీసుకొని చల్లగా చేశానండి. ఇలా అన్నాన్ని చల్లగా చేయడం వల్ల వేడి మీద వేసామంటే అన్నం మొత్తం కూడా ముద్దయిపోతుంది. సో ఈ విధంగా చల్లగా చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకైతే ఒక పావు టీ స్పూన్ అంత చికెన్ మసాలా పొడి వేసుకొని మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ముందుగా మనం తీసి పెట్టుకున్న అన్నం మొత్తాన్ని కూడా ఈ ఎగ్లోకి అయితే మొత్తం వేసుకోవాలి. దీనిలోకి రుచికి సరిపడినంత సాల్ట్ అనేది వేసుకొని మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. మంట అనేది మీడియం ఫ్లేమ్లోని ఆర్ సిమ్లో పెట్టుకొని అయితే ఇప్పుడు చెప్పిన ప్రాసెస్ అంతా చేసుకోవాలండి. లేకుంటే అడుగు అనేది మాడుతుంది.
సో ఇలా మొత్తం కూడా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఒక రెండు మూడు నిమిషాల పాటు అలా ఒక రెండు నిమిషాల పాటు చిన్న మంట మీద ఉడకనిస్తే మన ఎంతో టేస్టీ అయిన ఎగ్ రైస్ అయితే రెడీ అయిపోతుంది. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన పిల్లలకి చాలా ఇష్టమైన ఎగ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇంకెందుకు లేటు, మీ ఇంట్లో కూడా ఒకసారి డెఫినెట్లీ ట్రై చేయండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అనేది సూపర్ ఉంటుంది. పిల్లలకి మోస్ట్ ఫేవరెట్ అయిన ఎగ్ రైస్ని మీరు పిల్లలకి లంచ్ బాక్స్లో కానీ ఈవినింగ్ టైం స్నాక్స్ లాగా కానీ ఏదో ఒక టైంలో ఇలా ఎగ్ రైస్ అనేది చేసి పెట్టండి. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. నా వీడియో కనుక నచ్చితే please like and share and subscribe to our channel. Thank you for watching.